గేట్ వేసి ఆ ఓట్లు లేని వాళ్ళతో ఆ ఓట్లు వేపించి, ఆ ఓట్లు ఉండే వాళ్ళతో ఓట్లు వేపించి, ఓట్లు లేని వాళ్ళతో ఓట్లు వేపించి గెలిస్తే ఏం ఉపయోగం? ఇవాళ ఎమ్మెల్యే కాన్స్టిట్యూన్సీలో కలగట్ల క్లస్టర్లో, అదేవిధంగా పార్లపల్లి క్లస్టర్లో ఇవాళ పోలీసు వాళ్ళే తెలుగుదేశం పార్టీ తరఫున నిలబడి ఎలక్షన్ నడిపిస్తున్నారు. ఆ తెలుగుదేశం నాయకులందరినీ కూడా ఆ పోలింగ్ బూత్లో పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటర్లని లోపలికి రాకుండా గేట్లకు తాళాలు వేసి వాళ్ళు వాళ్ళే ఓటింగ్ నడుపుకుంటున్నారు. ఇది చెల్లదు. రేపొద్దున కోర్టు పోయి దాన్ని మేము ప్రశ్నిస్తాము. ఈ విధంగా పోలీసు వాళ్ళు తెలుగుదేశం పార్టీ తరఫున యాక్ట్ చేస్తూ ఉన్నారు. ఫెయిర్ ఎలక్షన్ జరగడం లేదు. వాళ్ళ తరఫున ఓటర్ లిస్టులు ఉంటే కూడా ఓటర్లు కూడా లోపలికి అలౌ చేయడం లేదు. గేటుకు తాళాలు వేసి మా వైఎస్ఆర్ వాళ్ళ పార్లపల్లిలో బయటకు నూకినారు. కాబట్టి ఈ ఎలక్షన్ చెల్లదు. దీన్ని మళ్ళీ బై ఎలక్షన్ ఇవ్వాలని మేము హైకోర్టులో పిటిషన్ వేస్తాము దీనిపైన.
వైసీపీ
ఇవాళ పార్టీ ఎప్పుడు బహిష్కరించలేదు. వీలైన కాడ మీరు చేయండి అని చెప్పారు. అంతేగాని బహిష్కరించమని వాళ్ళు ఏమి మాకు పార్టీ ఆదేశాలు ఏమి లేవు. వీళ్ళు పోలీసు వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు అది ప్రచారం చేస్తున్నారు తప్ప మా వాళ్ళు బహిష్కరిస్తున్నామని ఎవరు చెప్పలేదు.
చాలా చోట్ల నోటీస్.
చోట్ల నోటీస్ సర్టిఫికేట్ కూడా ఇవ్వలేదు. తర్వాత పోలీసు వాళ్ళు కేసులు లేవని క్లియరెన్స్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం సతాయిస్తున్నారు. ప్రతి చోట ఇట్లే జరుగుతూ ఉంది. ఇవాళ అసలు తెలుగుదేశం వాళ్ళు గేట్లకు తాళాలు వేసుకొని హై స్కూల్కి లోపల వాళ్ళంతా వాళ్ళే ఎలక్షన్ నడుపుకుంటున్నారు. వైఎస్ఆర్ వాళ్ళు పార్లమెంట్లో బయట లోనికి వదలడం లేదు. అసలు క్యాండిడేట్లు కూడా లోకి రాని కూడా నామినేషన్ లేకుండా ఇవాళ అడ్డంకి కల్పిస్తారు పోలీసు వాళ్ళు, తర్వాత తెలుగుదేశం నాయకులు కలిసి. కాబట్టి దీనిపైన మేము అప్పీల్కి పోతాము.